మా చెట్టు కాయలు చూడండి, ఒకే కొమ్మకు వచ్చినాయి, ఒక యాభై కాయలు వచ్చినాయి. అంటే ఇది ఇంట్లో ఆవకాయ పచ్చడి పెడదామని నిరుడు పెట్టానండి. ఓ పాతిక కాయలు చాలా బాగుంది, సంవత్సరం అంతా అలాగే ఉంది. అందుగురించి ఒక యాభై కాయ కొంచెం అంటే ఒకే కాయ వచ్చింది. ఇంకా చాలా ఉందండి కాయ, లోన్ లోన్ ఉంటుంది. నాకు తెలిసి ఇంకో రెండు వందల కాయ దాకా ఉండొచ్చు బహుశా. ప్రస్తుతానికైతే ఇవాళ మా ఎదురింటి అబ్బాయితో కోయించాను. చెప్పాను కదండి చెట్టు ఆకాశంలో ఉంటుంది, వీడియో తీయటం కుదరదని. ఒకే కొమ్మకు చూడండి, నేను ఒక అంటే ఒక సైడ్కి మాట అండి, ఒక సైడ్కి వచ్చినాయి ఈ కాయలన్నీ. ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చాను కొన్ని కాయలు తీసి. ఇవి మా ఇంట్లో మట్టుకు పెట్టుకుంటున్నాను ఆవకాయ. బయట అమ్మకానికి అయితే కొత్తపల్లి కొబ్బరి పెడుతున్నానండి.